రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం తెలంగాణ రాష్ట్రం దశాబ్ది ఉత్సవాలలో భాగంగా క్రీడోత్సవాలు 2024 మే 15, 2024 నుండి మే 19, 2024 వరకు రాష్ట్ర గౌరవాధ్యక్షులు శివశ్రీ వెన్న ఈశ్వరప్ప గారు, రాష్ట్ర అధ్యక్షులు పట్లోళ్ళ సంగమేశ్వర్ గారు వారి సారథ్యంలో Pavilion cricket ground, Appa junction, Aziz Nagar, Hyderabad, Appa junction. సమస్త వీరశైవ లింగాయత్ లింగబలిజ పెద్దలు, బంధుమిత్రులు, సమాజ సేవకులు మరియు మహిళామూర్తులు RVLLBs రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, గ్రామ స్థాయి నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం.